Hi viewers, I think two three days back Divya Pahuja అని చెప్పేసి మోడల్ అండ్ సెలబ్రిటీ, ఈమెని ఇప్పుడు జనవరి రెండవ తారీఖున గురుగ్రామ్లో ఒక హోటల్లో ఉంటే అక్కడ కొంతమంది ఆమె బాడీని లాక్కెళ్తాం చూశారు. సీసీటీవీ ఫుటేజ్ లైక్ అవన్నీ పోలీసులు ఎక్కడ ఉంది ఏంటని చెప్పేసి మొత్తం వెతుకుతూ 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 ఉన్నారు. చివరికి బాడీ వచ్చేసి మొన్న పదకొండు రోజుల తర్వాత, అంటే ప రెండు ప్లస్ పదకొండు అంటే జనవరి పదమూడవ తారీఖున ఈ హర్యానాలో ఒక కాలువ, అది కూడా వచ్చేసి ఫతేహాబాద్ దగ్గర ఒక కాలువ దగ్గర బాడీ ఒక బాడీ దొరికింది. ఆ బాడీ మొత్తం అప్పటికే ఉబ్బిపోయి ఉంది, కాలువలో ఉండటం కదా, మొత్తం ఉబ్బిపోయి ఉంది, తల మీద జుట్టు అంతా ఊడిపోయి ఉంది, బాడీ చాలా ఇదిగా ఉంది. సో ఆమె ఏం చేశారంటే గుర్తులేని బాడీ అన్నట్టు ఫస్ట్ పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకొని రీసెంట్గా మిస్సింగ్ కేసులు ఏమన్నా ఏంటనుకున్నప్పుడు ఆ బాడీకి తోట గుచ్చుకున్న తోట అయితే ఇక తలలో పేలినట్టుగా కనిపిస్తుంది. ఈమె దివ్య మోడల్ కూడా కనిపించలేదు కదా, మేబీ ఆమె అయ్యి ఉండొచ్చు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పిలిపించారు. వాళ్ళు శరీరం మీద టాటూలు అవన్నీ చూశారు. టాటూలు అప్పుడే పోవాలి. అయ్యో మా బిడ్డనయ్యా అన్నారు. ఇక ఇమీడియట్గా హిస్సార్లో ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజీకి పంపించి పోస్ట్ మార్టం చేశారు. ఆ పోస్ట్ మార్టంలో అండి అబ్బా దారుణం అసలు. కన్నుందా, కన్ను మీద పెట్టి ఇలా పేల్చారు. అంటే పాయింట్ బ్లాంక్లో కాల్చామని చంపేశారు. ఆ తర్వాత ఇక బాడీని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళారు. దీనికి సంబంధించి ఆ హోటల్ యజమాని ఎవరైతే ఉన్నారో అభిజిత్ సింగ్ ఇంకో ఇద్దరిని మరి కొంత అదుపులో తీసుకుని ప్రశ్నిస్తూనే ఉన్నారు. వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ అసలు ఎంత, వచ్చిన వాళ్ళు ఎవరు, ఏంద్రా బాబు. చివరికి తేలింది ఏంట్రా అంటే సందీప్ ఘడోలి అని చెప్పేసి ఒక గ్యాంగ్స్టర్, అతనిని రెండు వేల పదహారులో ముంబైలో ఒక ఎన్కౌంటర్లో చంపేశారు. అయితే ఆ ఎన్కౌంటర్ అన్నది ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పి తేలిన తర్వాత ఎలా ఏంటంటే ఇంకొక గ్యాంగ్స్టర్ వచ్చేసి ఈ బిందార్ గుజ్జార్ అని చెప్పేసి బిందార్ గుజ్జార్ అని చెప్పేసి ఇంకో గ్యాంగ్స్టరు ఈ దివ్యని పావుగా వాడి ఆ సందీప్కి ఈమె గర్ల్ ఫ్రెండ్ అన్నట్టుగా, సో ఈమెను హెల్ప్ తీసుకొని సందీప్ పలానా చోట రమ్మని చెప్పి అతను చంపేశారు. ఆ కేసులో ఆల్రెడీ ఈమె ఏడు సంవత్సరాలు దాదాపు జైల్లో కూడా ఉందంటే రీసెంట్గా బయటకు వచ్చినట్టు. సో ఒక గ్యాంగ్స్టర్ ఎన్కౌంటర్ జరిగింది, ఆ ఎన్కౌంటర్ ఫేక్ ఎన్కౌంటర్ తేలిపోయింది. దానికి కారణం ఎవరు ఏంటంటే ఇదిగో ఇంకో గ్యాంగ్స్టరు ఆడు ఇదిగో ఈమె హెల్ప్ తీసుకొని ఈమె ద్వారా అతను రప్పించి అతను చంపేశారని చెప్పేసి.
దాంతో ఈమెను చంపింది ఇప్పుడు ఎవరు? ఈ సందీప్ యొక్క అనుచరులు కావచ్చు, వాళ్ళ బ్యాచ్ కావచ్చు, ఈమెను చంపినట్టు. అది క్లారిటీ రావాల్సి ఉంది, ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. సో అంతిమంగా ఇక్కడ బయటపడింది ఏంటంటే పాయింట్ బ్లాంక్లో పెట్టి పాప ఈమెను చంపినటువంటి విధానం ఘోరంగా ఉంది. మళ్ళీ బాడీ అక్కడే దెబ్బ కనిపిస్తుంది, బట్ మాట్లాడుతూ మాట్లాడుతూ పాయింట్ బ్లాంక్లో పెట్టి చంపేశారు. పోస్ట్ మార్టంలో ఇది బయటపడింది అనమాట. తూటా కాల్చిన తర్వాత రిమైనింగ్ ఉంటాయి కదా, అక్కడ బా హోటల్లో రిమైనింగ్ చోట్ల మరికొన్ని ఆధారాలు దొరుకున్నాయి. ఇవన్నీ కలగలిపి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవన్నీ చూసి ఆ తర్వాత ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారనమాట. సో అంతిమంగా దివ్యాన్ని చంపింది ఎలా ఏంటంటే గతంలో గ్యాంగ్స్టర్తో ఉన్నటువంటి సంబంధాల వల్ల ఇప్పుడు వేరే గ్యాంగ్స్టర్ అటువంటి బ్యాచ్ వచ్చి ఈమెను ఈ రకం చంపేశారు. జైలులో ఉన్నా బతికుండేది పాపం, బయటికి రావడం వల్ల చనిపోయినట్టు అనిపించింది నాకైతే.